హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా మా ఫ్రెండ్స్తో కలిపి మేము హరిద్వారం వెళ్ళామండి. హరిద్వార్ అనేది చాలా పుణ్యక్షేత్రాల్లో ఒక క్షేత్రం అని చెప్పుకోవచ్చు. చాలా పవిత్ర గల స్థలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు హరిద్వార్ అంటే ఇక్కడ నుంచి మనం కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, చార్ధామ్ యాత్ర ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. Haridwar one of the best place అని చెప్పుకోవచ్చు పుణ్యక్షేత్రాల్లో. హరిద్వార్ నుంచి మనకు అన్ని చార్ధామ్ యాత్ర స్టార్ట్ అవుతుంది. సో హరిద్వార్లో మనకు చాలా ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడే మనకు గంగా నది మనకి ఇక్కడ నుంచే వెళ్తుంది, ఇది చూడొచ్చు మనము. సో హరిద్వార్లో one of the best place అంటే మూడు ఉన్నాయండి. అందులో రెండు శక్తి మూడు శక్తిపీఠాలు ఉంటాయి. సో వాటి గురించి మనం చూసుకుందాం. సో ఇక్కడ మనం రైల్వే స్టేషన్లో రాగానే ఫస్ట్ మనకు చాలామంది ప్రయాణికులు కనిపిస్తూ ఉంటారు వివిధ రాష్ట్రాల నుంచి. సో బయట రాగానే మనకు శివలింగం ఇలా కనిపిస్తుంది. శివుడు ఇలా బయట ఎంట్రన్స్ దగ్గరనే ఇలా ఉంటాడు. మనకు అందరూ ఇక్కడ నుంచి దర్శనం చాలా చేసుకుంటారు. ఇక్కడ నుంచే ఇక స్టార్ట్ అవుతుంది మన జర్నీ అనేది. సో చూడండి ఎంత పెద్దగా ఉందో స్టేషన్, పెద్దగానే ఉంది స్టేషన్. చాలామంది కూడా ప్రయాణికులు ఇక్కడనే మనకు డీల్స్ మాట్లాడుతూ ఉంటారు. ట్రావెలర్స్ ఉంటారు కదా, చార్ధామ్ యాత్ర గురించి బయటకు రాగానే ప్రయాణికులతో మాట్లాడతారు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళతో మాట్లాడుకొని వెళ్ళొచ్చు. నాతో ఒక ట్రావెలర్ మాట్లాడారు, వారు మాట్లాడిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చార్ధామ్లో మనకు ఫస్ట్ వెళ్ళాల్సింది గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలా రావాలి ఆర్డర్ ప్రకారం అయితే. చాలామంది కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి ఇలా వెళ్తూ ఉంటారు. సో ట్రావెలింగ్ బట్టి ఎవరిష్టం వాళ్ళది. సో అలా అలా ప్రయాణం బట్టి ఉంటుంది. సో నేనైతే వెహికల్ ప్రకారంగా వెహికల్స్ చాలా ఉంటాయి ట్రావెల్స్. సో ఏదైనా సరే ఈ నాలుగు చార్ధామ్ పోవాలంటే ఒక టెన్ డేస్ పైనే పట్టుద్ది. ఎందుకంటే అది కొండల ఏరియాలు కాబట్టి చాలా హిల్ హిల్ ఏరియా, వెహికల్స్ సరిగా వెళ్ళవు. సో అందుకోసం మీరు వెళ్ళాలనుకునే వాళ్ళు ట్రావెల్స్తోని డీల్ చేసుకుని వెళ్ళండి. లేదు అనుకుంటే మేము ట్రావెలర్స్తోనే వస్తామంటే చూసుకోండి. సో హరిద్వార్ రావాలంటే మనకు ఢిల్లీ నుంచి ఉంటే సో ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు, సరేనా. ఢిల్లీ నుంచి ఎవరైనా తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా సరే ఢిల్లీకి వచ్చి ఢిల్లీ నుంచి ట్రైన్లో హరిద్వార్ వెళ్ళి హరిద్వార్ నుంచి మనము ట్రావెలర్స్ బుక్ చేసుకొని చార్ధామ్ వెళ్ళి సురక్షితంగా రావాలి. అది కూడా నాకు తెలిసి వింటర్ సీజన్లో వెళ్ళి వస్తే బాగుంటుంది. సమ్మర్ సీజన్లో కూడా కొద్దిగా వెళ్తే కూడా బాగుంటుంది. ఓకే, ఇక్కడే అండి మనకు రెయిన్ సీజన్లో ఎందుకు వెళ్ళొద్దు అంటున్నా అంటే రైనింగ్ సీజన్లో మనకు కొండ చర్యలు విరిగి పడుతూ ఉంటాయి. సో ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి, వరదలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వెళ్తే వింటర్ సీజన్లో అంటే వింటర్ అంటే సెప్టెంబరు అక్టోబర్ వరకు వెళ్ళిపోవచ్చు. తర్వాత మీకు సమ్మర్లో అంటే ఇక మార్చి నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, సరేనా. ఆలోచించుకొని ప్లాన్ చేసుకోండి. సో మనము బయట ఫుడ్ కోర్ట్ గురించి వచ్చాము. నేను బాగా హోటల్ గురించి చూస్తున్నాను, ఆకలి అవుతుంది. సో ఏదైనా హోటల్ అంటే మనకు అన్ని రకాల, ఎందుకంటే ఫేమస్ టూరిస్ట్ ప్లేసెస్లో ఆల్ ఇండియా సౌత్ నార్త్ అందరికీ సంబంధించిన మనకు థాలీస్ అనేవి దొరుకుతూ ఉంటాయి. లేదు నేను థాలీ తినను అనుకుంటే రైస్ కర్రీ ఆర్డర్ చేసుకుని కూడా తినొచ్చు. సో రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, మరి హై కాస్ట్ ఏం లేవు. సో వన్ నైట్ మనం స్టే చేయాలనుకుంటే మనకు మినిమం సెవెన్ థౌజండ్ నుంచి ఛార్జ్ చేస్తారు. So one night. So morning వెళ్ళి అంత మార్నింగ్ తొందరనే లేచి ఫైవ్ వరకు వేకప్ అయ్యి తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంత బ్రేక్ఫాస్ట్ టీ తాగేసి ఇలా అందరూ ఇక ప్రయాణిస్తారండి. ప్రయాణికులు మొత్తం దర్శనానికి వెళ్తున్నారు. సో ఆరు గంటల నుంచే వీళ్ళకు జర్నీ అనేది ఇక్కడ మొదలు. ఎంత తొందరగా వెళ్తే అంత భక్తుల రద్దీ అనేది తక్కువ ఉంటుంది. సో మీరు లేట్ అయినా కొద్దీ భక్తుల రద్దీ ఎక్కువ అవడం వల్ల మనము ఎలా కూడా మూవ్ అవ్వలేము. సో ఇదండి, చాలామంది ఎక్కడి నుంచో వస్తుంటారు, పెద్ద పెద్ద ట్రావెల్స్, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఎంత ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనకు అంత బెటర్ అండి. ఎందుకంటే ఇక్కడ మార్గం మధ్యలో చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. సో ట్రావెలర్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ అవుతూ ఉంటారు. మార్నింగ్ సిక్స్ నుంచి సిక్స్ నుంచి సెవెన్ ఎయిట్ వరకు వెళ్తే ప్రాబ్లం రాదు. ఎయిట్ నైన్ టెన్ వరకు మీరు వెళ్ళారంటే భక్తుల రద్దీ చాలా ఉంటుంది. సో మీరు తొందరగా వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మనకు చాలా వరకు పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉంటాయి. సో మీరు అక్కడ కూడా ఉండొచ్చు. సో కొందరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి మనము హరికి పౌడి చేరుకుంటామండి. అక్కడ నుంచి హరికి పౌడి అనేది మనం రైల్వే స్టేషన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో హరికి పౌడి అనేది ఇదే అండి. ఇక్కడనే మనకు గంగా నది ప్రవహిస్తుంటుంది, చాలా వేగవంతంగా ప్రవహిస్తుంది. ఇక్కడ మనకు భగీరథి అలకనంద నది రెండు కలిసి మనకు గంగా నదిగా, పవిత్ర గంగా నదిగా మనకు వస్తుంది. గంగా నదిలో స్నానం చేయాలంటే ఒక సాహసంగా చెప్పుకోవాలండి. ఎందుకంటే చాలా చల్లగా ఉంటాయి వాటరు, చాలా చల్లటి వాటర్ అండి. ఒక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉండలేము. చాలామంది ఇక కొందరైతే అందరూ లోపల దాకా వెళ్తున్నారు. కానీ ఇక్కడ డేంజర్ సిచ్యువేషన్, ఎందుకంటే ప్రవాహం అనేది చాలా వేగవంతంగా ఉంది. ఒకవారి ఒక్కసారి కొట్టుకుపోయినామంటే అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. సో జాగ్రత్తగా స్నానం చేసేవాళ్ళు కొద్దిగా దూరం వరకు వెళ్ళి స్నానం చేసి రావాలి. చల్లటి నీళ్ళు ఉంటాయి, చాలా చల్లగా. ఇక్కడే అండి మహర్షులు కానీ అఘోరాలు కానీ ప్రతి సంవత్సరం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది కాబట్టి ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ మనము చూసుకోవచ్చు వివిధ రకాల గంగాని వాటర్ మనకు అమ్ముతూ ఉంటారు. చిన్న క్యాన్ నుంచి పెద్ద పెద్ద క్యాన్లు టిన్నుల వరకు అమ్ముతూ ఉంటారు. సో ఇదండి ఇక్కడ మనకు హోటల్స్, మనకు ఫుడ్స్ అనేవి ఉంటాయి. మార్గం మధ్యలో మనకు అప్పుడప్పుడు స్నాక్స్ కొందరు దానం కూడా చేస్తారు ధర్మశాల లేక. సో చాలా రకాల వివిధ రకాలమైన మనుషులు మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడే మనకు వివిధ రకాల డ్రెస్సులు కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చాలామంది పిండ ప్రదానం కూడా చేస్తూ ఉంటారు. మొదట గంగా నది వచ్చిందంటే పిండ ప్రదానము, వెంట్రుకలు తీసుకోవడము, మొక్కులు ఉంటే తీర్చుకోవడము ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ మనకు మూడు శక్తిపీఠాలు ఉంటాయి. కొండపైన మానసదేవి అని ఉంటుంది. అక్కడ నుంచి మనకు త్రీ కిలోమీటర్స్ నుంచి ఒకటి చండీమాత దేవి అని ఉంటుంది. తర్వాత ఇక మనకు పార్వతీమాత సతీదేవిగా ఉంది కదండి. సతీదేవి మనకు ఇక్కడ ఒక దేహం పడిందని ఇక్కడ మాయాదేవిగా ఇక్కడ కొలుస్తారు. సో ఇక్కడ ఇలాంటి మూడు శక్తిపీఠాలు ఉంటాయి. దర్శనం చేసుకోవడం చాలా అది ఒక అద్భుతము, అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే హరిద్వార్ అంటే హరికి చేరుకునే మార్గం, అంటే శ్రీ మహావిష్ణువుకి దగ్గరికి చేరుకునే మార్గంగా హరిద్వార్ కొలుస్తారు. హరిద్వార్లో మన గంగా నది ప్రవహిస్తుంది కాబట్టి మన తాతలు కానీ ముత్తాతలు ఎవరైనా చనిపోయిన వాళ్ళకి పిండదానం చేస్తే పిండ దానం చేస్తే మనకు అట్లా మంచి మోక్షం జరుగుతుందని. ఇక పక్కనే మనకు ఇక్కడ చూడొచ్చు హరికి పౌడి అని మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇది. ఇక్కడనే మనకు వాల్మీకి వాల్మీకి మందిర్ ఉంటుంది. గంగా, యమున, శ్రీ మహావిష్ణువు, కాలభైరవ అన్నీ మనకి ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ అన్ని మీరు చూడొచ్చు. శ్రీ గంగా మందిర్, ఇక్కడ నుంచి మనకు గంగామాత మందిర్ పోతుంది. సో మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇది. ఇక్కడ నుంచి మనకు పక్కనే పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ మీదనే మానసదేవి అని ఉంటుంది. ఆ మానసదేవి వీడియో కూడా మీకు తీశాను. సో ఇక్కడనే అండి చాలామంది మనకు కుంభమేళలో ఇక్కడనే మనకు దర్శనమిస్తారు. సాయంత్రం ఆరు గంటలకు కాగానే ఇక్కడ గంగా హారతి కూడా ఇస్తారు. చాలామంది పబ్లిక్ ఉండడం వల్ల సో రష్ అనేది పెరుగుతూ ఉంది. మనం ఎంత మార్నింగ్ ఎంత తొందరగా వచ్చి మనము ఇక్కడ గంగామాత మందిర్లో దర్శనం చేసుకొని గంగా నదిలో స్నానం చేసి పైన మానసదేవి శక్తిపీఠం ఉంటుంది. పక్కనే ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్లో మనకు ఇంకో చండీదేవి శక్తిపీఠం ఉంటుంది. మీరు నార్మల్గా వే అంటే బై వాకింగ్లో వెళ్ళాలనుకుంటే కొండ ప్రాంతం నుంచి వెళ్ళొచ్చు. రోప్ వే కూడా ఉంటుంది. రోప్ రోప్ వే ద్వారా కూడా మీరు వెళ్ళచ్చు. సో ఇక్కడ మనకు పైన అండి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇవి భారతమాత మందిర్, వాల్మీకి మందిర్ ఇవన్నీ ఉంటుంది. ఇది బ్రిడ్జ్ అండి. బ్రిడ్జి పై నుంచి చూస్తున్నాను. ఒక వ్యూ చూస్తే ఎంత బాగుంటుందంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్గా ఉన్నప్పుడే ఇంతమంది వచ్చారంటే కుంభమేళాలో మాత్రం ఎంతోమంది వస్తారు. సో ఇక్కడ నాగసాధువులు, అఘోరీలు చాలామంది వచ్చి మనకు దర్శనం చేసుకుంటారు. అంటే గంగా నదిలో స్నానం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ మన శ్రీ భోలేనాథ్ని చూడొచ్చు, శం శంకరుడు దేవుడు చాలా బాగుంది. అక్కడ నుంచి అయితే నాకు ఈ వ్యూ చూస్తూ ఉంటే చాలా అద్భుతం అనిపిస్తుంది. సో గంగా నది చాలా స్పీడ్గా ప్రవహిస్తుంది. అందరూ స్నానాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. సో ఇది మెయిన్ అండి. ఇది హరికి పోడి మెయిన్ ఎంట్రన్స్ అని అంటారు. సో ఇక్కడ నుంచి అందరూ గంగా నదిలో స్నానం చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ నుంచే మనము గంగోత్రి, యమునోత్రి, హరిద్వార్ ఇవన్నీ వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు అది చూడొచ్చండి. ఇది మానసదేవి టెంపుల్. అక్కడే పైన ఉంటుంది కొండ మీద. ఆ కొండ మీదకి వెళ్ళాలంటే మనకి ఇక్కడ ఇది టెంపుల్ ఆపోజిట్లో మనం మెయిన్ రోడ్ ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి సందులో నుంచి వెళ్తూ ఉంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చు మెట్ల ద్వారా. లేదు మేము రోప్ వే ద్వారా వెళ్తామంటే వెళ్ళొచ్చు. సో అన్ని విధానాలుగా మనకు సౌకర్యాలు ఉన్నాయండి. సో ఇక్కడ మనకు బాటిల్లో కూడా మనకు వాటర్ అమ్ముతూ ఉంటారు. వాటర్ కూడా మనం గంగా నది వాటర్ బాటిల్లో తీసుకొని ఇంట్లో పండుగలకు, పబ్బాలకు ఏదైనా వాడుకోవచ్చు, సంతోషంగా ఉండడానికి ఇంట్లో. సో పరిశుభ్రంగా నీట్గా ఉండడానికి ఇంట్లో వాటర్ అనేది చల్లుకోవచ్చు.
హరిద్వార్ అండి. హరిద్వార్లో మనకు అమ్మవారి దర్శనం ఇక్కడ మనకు జరుగుతుంది. సో మన దుర్గామాత మందిర్, ఇక్కడ గంగామాత మందిర్, భారత్ మాత మందిర్, పక్క పక్కనే వాల్మీకి మందిర్, కాలభైరవ మందిర్, శ్రీ గణపతి మందిర్, ఇక్కడ పక్కన అన్ని మనకు ఇక్కడనే మందిర్ ఉంటారు. ఇదే మనకు ఎంట్రన్స్, హరికి పౌడి అని ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకు గంగామాత మందిర్ పక్కన ఉంది కాబట్టి ఇక్కడ గంగా నదిలో స్నానం చేసి ఇక మన పిండ ప్రదానం అంటే పిండ ప్రదానం పక్కనే చేసేస్తారండి. సో ఇది పాత మందిర్ అని అంటారు. ఇక్కడనే మనకు సాయంత్రం ఆరు గంటలకు గంగా నది హారతి ఇస్తారండి. అది చాలా అద్భుతమైన వ్యూ అని చెప్పుకోవచ్చు, చాలా సుందరమైన ప్రదేశం కూడా అనుకోవచ్చు. సో మహా కుంభమేళ జాతరలో మాత్రం చాలామంది నాగసాధువులు, మన అఘోరీలు చాలా చాలా వస్తారండి. సో అప్పుడు మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది మనకు. సో ఇప్పుడైతే మనకు ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అప్పుడు మాత్రం చాలా బిజీ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు రిషికేష్ దగ్గరలో ఉంటుంది, ఒక టెన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో అక్కడ కూడా మనకు సేమ్ ఇలానే ఉంటుంది. సో అక్కడ మనకు అంతా ఏంది అంటే ఇది water jump, bungee jump, water sports games ఉంటాయి గంగా నదిలోనే. సో అవి అక్కడ అంత ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, హ్యాపీగా వెళ్ళొచ్చు అక్కడికి కూడా. అక్కడ కూడా రామజూల, లక్ష్మణ్ జూల అన్ని రకరకాలు ఉంటాయి. సో గంగా నదిలో స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.